నాలుగు నెలల్లోనే రూపాయలు రెండు కోట్ల అదనపు ఆదాయం. ఈ ఏడాది పన్ను రాయితీ ఉండదు. ఆస్తి పన్ను, ఖాళీ స్థలాల పన్ను, నీటి కుళాయిల పన్నులు సకాలంలో పుర ప్రజలు చెల్లించాలి అని మున్సిపల్ రెవెన్యూ ఆఫీసర్ సుబ్బారావు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మున్సిపాలిటీ పరిధిలో రూపాయలు పన్నెండు కోట్ల పన్ను బకాయిలు ఉన్నాయని ఆయన అన్నారు. మొండి బకాయిల వసూలుకు ప్రత్యేక కార్యాచరణ ప్రకారం ముందుకు వెళుతున్నామని, ఇప్పటికే లీగల్ నోటీసులు జారీ చేశామని ఆయన తెలిపారు. M L A Prathipati Pulla Rao, municipal chairman Sheikh రఫానిల ఆదేశాలు, మున్సిపల్ కమిషనర్ పి శ్రీహరిబాబు సహకారం, తమ సిబ్బంది, రెవెన్యూ అధికారుల సమిష్టి కృషితో నాలుగు నెలల కాలంలోనే మున్సిపాలిటీకి అదనపు ఆదాయం లభించిందని ఆర్వో సుబ్బారావు తెలిపారు. ఎనభై ఐదు లక్షలు కొత్త నిర్మితమవుతున్న నిర్మాణాలకు పన్నులు విధించడం ద్వారా మొత్తం పన్నెండు కోట్ల బకాయిలలో ఇప్పటి వరకు రూపాయలు ఐదు కోట్లు వసూలు చేశామని, మిగిలిన రూపాయలు ఏడు కోట్లను కూడా ప్రజలు సహకారంతో వసూలు చేస్తామని ఆయన తెలిపారు. డొట్ మార్పు కోసం మనం సైతం. మీ సురేష్ బాబు ముఖమాటం, editor in chief, Media Buzz Telugu news channel, Andhra Pradesh.
అందరికీ నమస్కారం. నా పేరు సుబ్బారావు, రెవెన్యూ ఆఫీసర్, చిలకలూరిపేట పురపాలక సంఘం. మనకి ఇంటి పన్నులు, నీటి పన్నులు, ఖాళీ స్థలం పన్నులు బకాయిలు అన్నీ కూడా దాదాపుగా పన్నెండు కోట్ల రూపాయలు మనకి బకాయిలు ఉండగా, వాటిల్లో మొండి బకాయిదారులు చాలామంది చెల్లించకుండా ఉన్నారు. దానివల్ల పురపాలక సంఘానికి ఆర్థికపరమైన నష్టం వస్తుంది. మన గౌరవ శాసనసభ్యులు శ్రీ ప్రత్తిపాటి పుల్లారావు గారు, చైర్పర్సన్ గారు, వార్డు మెంబర్లు, అలాగే మున్సిపల్ కమిషనర్ శ్రీ పి హరిబాబు గారు ఈ బకాయిలు ఉన్న వారందరినీ కూడా వసూలు చేయవలసిందిగా వారి ఆదేశాలు, సూచనల మేరకు ఈ సంవత్సరం దాదాపుగా కోటి ముప్పై ఆరు లక్షలు అదనపు కలెక్షన్ తీసుకురావడం జరిగింది. అందులో భాగంగా అదనంగా అంటే కొత్తగా నిర్మించిన భవనాలకు కానీ, యూసేజ్ మారిన భవనాలకు కానీ పన్నులు విధించడం ద్వారా ఎనభై ఐదు లక్షల పైగా ఆదాయం, కొత్తగా ఆదాయం రెండు కలిపి దాదాపుగా గత నాలుగు నెలల్లో రెండు కోట్ల ఆదాయము పురపాలక సంఘ అడ్మిన్లు కానీ, రెవెన్యూ ఇన్స్పెక్టర్లు కానీ, పురపాలక సంఘ సిబ్బంది యొక్క సహకారంతో రెండు కోట్లు అదనంగా ఆదాయం తీసుకురాగలిగాం. దీనికి ముఖ్య కారణము గౌరవ శాసనసభ్యులు ఇచ్చిన ఆదేశాలు, సూచనలు, అలాగే పురపాలక సంఘ చైర్పర్సన్ గారు, వార్డు మెంబర్లు, అలాగే మున్సిపల్ కమిషనర్ గారి యొక్క సూచనలు, ఆదేశాలు. ఈ ప్రకారంగా మనం రెండు కోట్ల అదనపు ఆదాయం తెచ్చుకోగలిగాం. అయినా ఇప్పుడు పన్నెండు కోట్ల మొత్తం డిమాండ్లో ఐదు కోట్లు మాత్రమే వసూలైంది. ఇంకా ఏడు కోట్లు వసూలు చేయాల్సి ఉంది. ఆ మొండి బకాయిదారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా లీగల్ నోటీసులు ఇవ్వడం జరుగుతుంది. వచ్చే వారం నుంచి వారిపై కోర్టు కేసులు వేసి అవి కూడా వసూలు చేయడం జరుగుతుంది. ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, పన్ను చెల్లించవలే పన్ను చెల్లించగలిగి ఉండి కూడా చెల్లించని మొండి బకాయిదారుల మీద మాత్రమే మనము ఈ విధంగా కోర్టు ద్వారా వసూలు చేయడం జరుగుతుంది. గత మూడేళ్లు, నాలుగేళ్లు, ఐదేళ్లుగా బకాయి ఉన్నదారులు ఎవరైతే నిజంగా ఆర్థికంగా పన్ను చెల్లించి లేక ఆర్థికంగా నిజంగా బీదవారై ఉన్నారో వారికి రెండు మూడు వాయిదాలు గడువు కూడా ఇవ్వడం జరుగుతుంది, కొంత టైం కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి సకాలంలో పన్ను చెల్లించి పురపాలక సంఘానికి ఆర్థికంగా తోడ్పడిన పట్టణ ప్రజలందరికీ కూడా మా పురపాలక సంఘం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇంకా మొండి బకాయిదారుల్ని అలాగే పన్ను చెల్లింపుదారులకి ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే, కొంతమంది మనకి పన్ను రాయితీ వస్తుంది, వడ్డీ రాయితీ వస్తుంది అని గత సంవత్సరంలాగా వడ్డీ రాయితీ వస్తుందనే ఉద్దేశంలో ఉన్నవారికి ప్రభుత్వం వారు తెలియజేసింది ఏంటంటే, ఎటువంటి వడ్డీ రాయితీ ఇవ్వడం జరగదు ఈ సంవత్సరము అని తెలియజేస్తున్నారు. కాబట్టి బకాయిదారులు ఏదైతే ఇంటి పన్ను, నీటి పన్ను, ఖాళీ స్థలం పన్ను బకాయిలు ఉన్నారో వారందరూ కూడా వెంటనే చెల్లించవలసిందిగా, ఈ సంవత్సరం ఎటువంటి వడ్డీ రాయితీ రాదని వెంటనే చెల్లించవలసిందిగా పన్ను బకాయిలు పురపాలక సంఘానికి అభివృద్ధికి తోడ్పడవలసిందిగా మరీ మరీ కోరుతూ అందరికీ నమస్కారం.
మార్పు కోసం మనం సైతం. మీ సురేష్ బాబు ముఖమాటం, editor in chief, Media Buzz Telugu news channel, Andhra Pradesh.